వర్షాలపై ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నామని సీఎం చంద్రబాబు నాయుడు తెలిపారు. విజయవాడ, గుంటూరులో సత్వర చర్యలు చేపట్టనున్నారు. ప్రాణ నష్టాన్ని తగ్గించేందుకు చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. వర్షాల కారణంగా 9 మంది చనిపోయారని తెలిపారు. సహాయక చర్యల్లో ప్రజలు భాగస్వామ్యం కావాలంటూ పిలుపునిచ్చారు. విజయవాడ డిజాస్టర్ కార్యాలయంలో చంద్రబాబు వర్షాలు, వరదలపై సమీక్షించారు. ఆహార బాధితులకు ఆహారం, త్రాగునీరు అందించాలని సీఎం ఆదేశించారు. లోతట్టు ప్రాంతాల్లో తీసుకుంటున్న చర్యలపై ఆరా తీశారు. విజయవాడ సింగ్నగర్లో సీఎం చంద్రబాబు పర్యటించారు. వరద ప్రభావిత ప్రాంతాలను పరిశీలించారు. బోట్లో వెళ్లి వరద బాధిత ప్రాంతాలను పరిశీలించారు. రాత్రికి విజయవాడ కలెక్టరేట్లోనే చంద్రబాబు ఉండనున్నారు. విజయవాడ నగరంలో వివిధ ప్రాంతాల్లో 2.76 లక్షల మంది వరద బాధితులున్నారని, వీరందరినీ సహాయక చర్యలు చేపడుతున్నట్లు ఏపీ సీఎం చంద్రబాబు తెలిపారు. సింగ్నగర్లో పరిస్థితిని పరిశీలించినట్లు తెలిపారు. వరద నీరు ఇంకా పెరిగే అవకాశం ఉందని, యుద్ధ ప్రాతిపదికన నష్ట నివారణ చర్యలు చేపడతామని వివరించారు. రాత్రికి విజయవాడ కలెక్టరేట్లో బస చేస్తున్నట్లు తెలిపారు చంద్రబాబు.
ఊహించని విధంగా ఈ తుఫాన్ రావడం, ఈ తుఫాన్ వల్ల ఏవైతే తెలంగాణలో ఉండే ఈ యొక్క బుడమేరు ఇలాంటివన్నీ కూడా పెద్ద ఎత్తున అక్కడ వర్షాలు పడడం, ఆ క్యాచ్మెంట్ కూడా వాటర్ అంతా ఇక్కడికి వచ్చే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు దీనివల్ల ఇంకా కూడా కొద్దిగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే కొన్ని ప్రాంతాలు బాగా ప్రమాదంగా తయారయ్యే పరిస్థితి వచ్చింది. ఇప్పటికే మనం ఒక పక్క చూస్తే ఏదైతే సింగ్ నగర్తో తోడుగా కృష్ణలంకలో కూడా కొన్ని నీళ్లు వచ్చే పరిస్థితి వచ్చింది. ఇది కాకుండా ఇబ్రహీంపట్నంలో కూడా కొన్ని నీళ్లు వచ్చే పరిస్థితికి వచ్చింది. ఇవన్నీ కూడా చాలా బాధాకరమైన సంఘటన, ఊహించని సంఘటన. అయితే ఇప్పుడు మనం చేయగలిగే దీన్ని సమర్థవంతంగా ఎదుర్కోవడం తప్ప ఇంకోటి లేదు. ఇందులో రెండున్నాయి. ఒక పక్క అకాల వర్షాలు, కుంభవృష్టిగా వర్షం పడడం. ఇక్కడ గుంటూరు, విజయవాడలో చరిత్రలో ఎప్పుడూ పడని విధంగా 20 నుంచి 35 సెంటీమీటర్ల వర్షపాతం పడింది. దీనికి తగినట్టు మొత్తం నాగార్జున సాగర్ కానీ శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్, పులిచింతల నీళ్లు విపరీతంగా వస్తున్నాయి. దానికి తోడుగా ఈ మున్నేరు, బుడమేరు ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున నీళ్లు వచ్చాయి. అన్నీ కలిపి ఈరోజు ఈ ప్రమాదం వచ్చింది. రెండోది, బుడమేరుకి ఏదైతే నేరుగా కొల్లేరుకు పోయే దీంట్లో సరిగా మెయింటైన్ చేయకుండా పోవడం.